వరలక్ష్మి అయితే తన ఇద్దరు పిల్లల్ని చూసి ఈ ఊరు విడిచి వెళ్ళిపోతేనే మీ ఇద్దరిని నేను కాపాడుకోగలను, అందుకే మనము ఈ ఊరు విడిచి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అవును మనందరం ఈ ఊరు విడిచి వెళ్ళిపోదాం, అలాగైతేనే మీ నాన్న నుండి మనం బ్రతికి బయటపడగలము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి వెన్నెల అయితే ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ అమ్మతో అలా బయలుదేరి అయితే బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి విష్ణు గారు ఇప్పుడు వచ్చేసారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వరలక్ష్మి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరు పిల్లల్ని చూసి ఏంటి ఇద్దరు ఒకేలా ఉన్నారు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి పిల్లల్ని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోదామని ప్లాన్ వేసిందా వరలక్ష్మి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఆ ఇద్దరు పిల్లల్ని చూసి ఏంటి ఇద్దరు పిల్లలు ఒకేలా ఉన్నారు, ఇదేంటి మాకు ఒక పిల్లే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని చూసి అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి అయితే మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇప్పుడు ఏం చెయ్యాలి, విష్ణు గారికి ఏం చెప్పాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం ఏంటి ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. If you like.